ప్రియమైన ఖాతాదారులకు మరియు బ్యాంకు వినియోగదారులకు శ్రయోగదారు పట్టణ ప్రముఖులకు విద్యావేత్తలకు రాత్రిక నమస్కారం గాయత్రి సహకార అర్బన్ బ్యాంకు ప్రారంభించి రెండు వేల సంవత్సరం లోపల పదకొండు సెప్టెంబర్ నాడు మనం ప్రారంభించుకోవడం జరిగింది ఈ ఆర్థిక సంవత్సరం వరకు ఈ ఆర్థిక సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్కి మనం ఇరవై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకోవడం జరుగుతుంది ఇరవై ఐదు సంవత్సరాలు ఈ ఇరవై ఐదు సంవత్సరాలు ఇప్పుడు ఇప్పటివరకు ఇరవై నాలుగున్నర సంవత్సరాలు మనం జరిగింది ఈ ఇరవై నాలుగున్నర సంవత్సరాల లోపల గాయత్రి సహకార అర్బన్ బ్యాంకు ఏదైతుందో చిట్ట చివరి లైసెన్స్ పొందింది దక్షిణ భారతదేశంలోపల కానీ భారతదేశం మొత్తం తీసుకున్న కానీ చిట్ట చివరి లైసెన్స్ మనం మన గాయత్రి కోఆపరేటివ్ అప్యాక్ తీసుకున్నాం ప్రస్తుతం ఉందో ప్రస్తుతం ఉందో తెలంగాణ రాష్ట్రంలో కూడా ప్రప్రదమైన అంటే ఫస్ట్ ప్లేస్కి మనం ఎదగడానికి ఓన్లీ జగిత్యాల పట్టణ ప్రముఖులు మీ అందరి సహకారం మాత్రమే అనేది సగర్భంగా తెలియజేసే ఆనందపడుతుంది ఎందుకంటే చిన్నగా మొలకెత్తిన మన బ్యాంకు లోపల ప్రతి వినియోగదారుడు చాలా సంకటమైన పరిస్థితుల లోపల ప్రతి వినియోగదారుడు గాయత్రి బ్యాంకు వెంట ఉండి వాళ్ళందరూ సపోర్ట్ చేయడం మూలంగానే ఇవాళ తెలంగాణ రాష్ట్రం లోపల పెద్ద బ్యాంకుగా అవతరించింది అనేది మీ అందరికీ తెలియజేస్తు ఆనందిస్తున్నాం అట్ ద సేమ్ టైం ప్రతి వ్యక్తులకు దీనికి సహకరించిన ప్రతి వ్యక్తులకు పేరు పేరున శిరస్సు వంచి నమస్కరిస్తున్నా మీరు మీరు అందించిన ఆదరాభిమానాలు అదే కాకుండా ఇప్పుడు ప్రస్తుతం ఏదైతుందో పదిహేడు వందల డెబ్బై తొమ్మిది కోట్ల రూపాయల డిపాజిట్లు పదమూడు వందల ముప్పై తొమ్మిది కోట్ల రూపాయల అడ్వాన్సెస్ కలిగి మూడు వేల ఒక వంద పద్దెనిమిది కోట్ల వ్యాపారాన్ని మనం అధిగమించడం జరిగింది అనేది తెలియజేస్తున్నాం ఈ టూ త్రీ డేస్ లోపల ఈ బిజినెస్ ఇంకా పెరిగే అవకాశాలు ఇప్పుడు ప్రస్తుతం ఏదైతుందో గాయత్రి సహకార అర్బన్ బ్యాంక్ ఏదైతుందో అరవై రెండు బ్రాంచెస్కు లోపల మనం ఏదైతుందో పబ్లిక్ సర్వీస్ చేయడం జరుగుతుంది అరవై రెండు బ్రాంచెస్ బై ఎండ్ ఆఫ్ మనకి ఇప్పటివరకు లైసెన్సులు అరవై ఆరు లైసెన్సులు వచ్చి ఉన్నాయి ఇంకా నై ఇంకా నాలుగు లైసెన్సులు ఏదైతుందో వచ్చి ఉన్నాయి మన బ్యాంక్ ఈ లైసెన్సుల ద్వారా ఏదైతుందో నెక్స్ట్ ఏప్రిల్ మాసం లోపల కానీ ఏప్రిల్ మాసంలో రెండు బ్రాంచెస్ మే మాసం లోపల ఇంకో రెండు బ్రాంచెస్ ప్రారంభించి అరవై ఆరు బ్రాంచెస్కి మనం ఇదిగే అవకాశం ఇదే కాకుండా రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరానికి కోసం భారతీయ రిజర్వ్ బ్యాంక్కి మనకు ఉందో పదిహేను బ్రాంచెస్ నూతనంగా ఎస్టాబ్లిష్ చేసుకోవడానికి పర్మిషన్ మంజూరు చేయడం జరిగింది పదిహేను బ్రాంచెస్కి మంజూరు చేయడం జరిగింది ఈ పదిహేను బ్రాంచెస్ ఏదైతుందో తెలంగాణ రాష్ట్రం లోపల మనం తీసుకున్నట్టయితే పది బ్రాంచ్లు ఎస్టాబ్లిష్ చేసుకోవడానికి పర్మిషన్ ఇచ్చింది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం లోపల తీసుకున్నట్టయితే ఐదు బ్రాంచెస్ ఎస్టాబ్లిష్ చేసుకోవడానికి అవకాశం ఉంది ఇదే విధంగా ఆంధ్రప్రదేశ్ లోపల కొత్తగా ఎస్టాబ్లిష్ చేయబోయే బ్రాంచెస్ అన్ని మనం తీసుకున్నట్టయితే మొత్తం ఆంధ్రప్రదేశ్ లోపల పన్నెండు బ్రాంచెస్గా మనం విస్తరించబోతున్నాం పన్నెండు బ్రాంచెస్గా మిగతా ఏదైతే ఉందో ఈ ఎనభై ఒక్క బ్రాంచెస్ అన్నివేశం లోపల మిగతా అని తెలంగాణ రాష్ట్రంలో మనం విస్తరించబోపోతున్నాం ఇప్పటి వరకు ఏదైతుందో గాయత్రి సహకార అర్బన్ బ్యాంక్ లోపల కేవలం ఐదుగురు మంది సభ్యులతో ప్రారంభించ ఎంప్లాయీస్ ఐదు మంది ఎంప్లాయీస్తో ప్రారంభించబడ్డ గాయత్రి మీ అర్బన్ బ్యాంక్ ఏదైతుందో ప్రస్తుతం ఏదైతే ఉందో ఆరు వందల డెబ్బై ఆరు మంది ఎంప్లాయీస్తో కలిగి తెలంగాణ రాష్ట్రంలో లోపల పెద్ద బ్యాంక్ అంటే పెద్ద ఎంప్లాయ్మెంట్ చేసిన బ్యాంకు లోపల మనం నెంబర్ వన్ స్థానంలో ఉన్న తెల్లలే ఆనందిస్తున్నాం ఇదే విధంగా మనం ఎన్పిఏ సన్నివేశం ఏ బ్యాంక్ అయినా కానీ ఆర్థికంగా మంచి స్థితిగతులు స్థితిమంతంగా స్థితివంతంగా ఉన్నది అంటే దానికి పారామీటర్ రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా చూసే పారామీటర్ ఏదైతుందో ఎన్పిఏ నాన్ పర్ఫార్మింగ్ అసెట్స్ ఎంత ఉంది అని రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఏం చెప్తుంది నాన్ పర్ఫార్మింగ్ అసెట్స్ గ్రాస్ ఎన్పిఏ ఏదైతుందో సెవెన్ పర్సెంట్ బిలో ఉండాలి నెట్ ఎన్పిఏ త్రీ పర్సెంట్ బిలో ఉండాలని చెప్తుంది కానీ గాయత్రి కవర్పరేట్ ఆర్ఫర్ బ్యాంక్ ఏదైతుందో గ్రాస్ ఎన్పిఏ వన్ పాయింట్ సెవెన్ పర్సెంట్గా ఉంది నెట్ ఎన్పిఐ జీరో అంటే మనం ఏదైతుందో మనకు ఎన్పిఏ అవుతుందో అంత హండ్రెడ్ పర్సెంట్ మనం ప్రొవిజన్ మెయింటైన్ చేస్తున్నాం కాబట్టి నెట్ ఎన్పిఐ జీరోగా ఉన్నది ఈ ఆర్థిక సంవత్సరంలో రాబోయే ఈ ప్రస్తుత ఆర్థిక సంవత్సరం లోపల గత ఆర్థిక సంవత్సరం కన్నా ఇన్ని ముప్పై రెండు ఈ ఆర్థిక సంవత్సరం లోపల మనం ముప్పై రెండు నూతనంగా బ్రాంచెస్ ఎస్టాబ్లిష్ చేసుకున్నాం ఈ బ్రాంచెస్ ఎస్టాబ్లిష్ చేసుకున్నప్పటికీ ఈ బ్రాంచెస్ ఏదైనా కొత్త బ్రాంచ్ మనకు ఎస్టాబ్లిష్ అయిన తర్వాత ఒక కొత్త బ్రాంచ్ లాస్ ఫస్ట్ లేకుండా ఒక ఇరవై రెండు మాసాలు లాస్ వస్తుంది ఈ లాస్ నుంచి ప్రాఫిట్ కావడానికి ఇరవై రెండు మాసాలు పడుతుంది ఈ ఇరవై రెండు మాసాల లోపల చాలా మొత్తం లాస్ వస్తుంది ఈ లాస్ వచ్చింది అధిగమించుకుంటూ మనం ఈ ఆర్థిక సంవత్సరం లోపల గత ఆర్థిక సంవత్సరం కన్నా అత్యధిక లాభాలను ఆర్జించబోతున్నాం అనేది తెలియజేసుకో ఆనందిస్తుంది ఇదంతా కేవలం మీ అందరి మద్దతు సహకారం మీ అందరు ఏదైతుందో ప్రోత్సాహం వల్ల మాత్రమే సాధ్యమైందనే విషయాన్ని నేను సవీనంగా తెలియజేసుకోవడానికి ప్రయత్నిస్తున్నాను భారతదేశం లోపల పదిహేను వందల ఏడు కోఆపరేటివ్ అర్బన్ బ్యాంకులు ఉండగా ఈ పదిహేను వందల ఏడు కోఆపరేటివ్ అర్బన్ బ్యాంకు లోపల తెలంగాణ రాష్ట్రంలోపల నలభై తొమ్మిది కోఆపరేటివ్ అర్బన్ బ్యాంక్స్ నలభై ఎనిమిది కోఆపరేటివ్ బ్యాంక్స్ ఈ పదిహేను వందల ఏడు బ్యాంకుల లోపల ఏదైతుందో గాయత్రి బ్యాంకు యొక్క స్థానం దేశవ్యాప్తంగా చూసుకున్నట్టయితే నలభై రెండు స్థానం దేశవ్యాప్తంగా పోయిన సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు మార్చి మార్చి చివరికి ఏదైతుందో మనం ఏదైతుందో స్థానం మీన్స్ ఏదైతుందో బిజినెస్ యాంగిల్ లోపల చూస్తారు అంటే డిపాజిట్లు ఎన్నో ఉన్నాయి ఆ బ్యాంక్ లోపల అడ్వాన్సెస్ ఎన్ని ఉన్నాయి ఈ ఇది ఏదైతే ఉందో ఇది చూ బిజినెస్ యాంగిల్ లోపల వీఆర్ ఫార్టీ సెకండ్ ప్లేస్ ఇన్ ఇండియా ఈ ఆర్థిక సంవత్సరానికి ఈ రెండు వేల ఇరవై ఐదు మార్చ్ వరకు ఏదైతే థర్టీ ఫస్ట్ మార్చ్కి మనం ముప్పై ఐదో స్థానానికి ఎదుగుతాం అనేది సవినయంగా తెలియజేస్తుంది తప్పకుండా ముప్పై ఐదో స్థానానికి ఒక రాబోయే రెండు సంవత్సరాల లోపల మనం టాప్ టెన్ లోపల తప్పకుండా ఉండే అవకాశం ఉంది అనేది మాత్రమే తెలియజేసుకుంటాం ఇప్పటి వరకు ఏదైతే మీరు ఇస్తున్న సహకారం మీరు ఇస్తున్న ఆశీర్వాదాలు ఏవైతున్నాయో ఫ్యూచర్లో కూడా ఇవ్వాలనేది ఇస్తారనేది ఆకాంక్షిస్తారు ఈ ఆర్థిక సంవత్సరం లోపల ఇప్పుడు పదిహేను బ్రాంచెస్ ఏదైతుందో మనకు ఎస్టాబ్లిష్ చేసుకున్న పదిహేను బ్రాంచెస్ ఏవైతుందో తెలంగాణ రాష్ట్రం లోపల బోధన్ మోర్తాడ్ మరియు కొడిమల్ లోపల బ్రాంచెస్ ఎస్టాబ్లిష్ చేసుకోవడానికి పరిమిషించింది అదేవిధంగా నల్గొండ మిర్యాల కూడా సత్తెనపల్లి మంగళగిరి మదిరా వైరా పరకాల నర్సంబెడ్కు తెలంగాణ లోపల పది బ్రాంచెస్ పర్మిషన్ వచ్చింది అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ తీసుకుంటే మంగళగిరి సత్తెనపల్లి పిడుగురాళ్ళ తెనాలి పొన్నూరు ఇవి ఐదు బ్రాంచెస్గా బ్రాంచెస్కి పర్మిషన్ వచ్చింది ఇవన్నీ ఉందో మోస్ట్ కామన్లీ మన రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకి లైసెన్స్ కోసం ఫైనల్ లైసెన్స్ కోసం మనం ఉందో తొంభై రోజుల్లో అప్లై చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది ఈ తొంభై రోజుల సన్నివేశం మనం చూసుకున్నట్టయితే జూన్ ఇరవై తారీఖు లోపల మనం అప్లై చేసుకోవాలి జూన్ జూన్ ఇరవై లోపల అప్లై చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది జూన్ ఇరవై కాదు కానీ మనం జూన్ ఫస్ట్ వీక్ లోపల మనం లైసెన్స్ లోపల అప్లై చేసుకుంటాం అంటే ద సేమ్ టైం ఏదైతుందో అది లైసెన్స్ వచ్చిన తర్వాత ఆరు మాసాల లోపల బ్రాంచెస్ అవుతుంది గాయత్రి బ్యాంక్ ఏదైతుందో ఒక ప్రణాళిక నిర్దిష్టమైన ప్రణాళిక తయారు చేసుకుంది బై ఎండ్ ఆఫ్ ది సెప్టెంబర్ లోపల ఈ పదిహేను బ్రాంచెస్ ప్లస్ అదే నాలుగు బ్రాంచెస్ ఓపెన్ కావాల్సిన నాలుగు బ్రాంచెస్ అంటే పంతొమ్మిది బ్రాంచెస్ సెప్టెంబర్ ముప్పై తారీఖు లోపల మనం ఓపెన్ చేయడానికి సుంత నిశ్చయంతో ఉన్నామని దానికోసం సరియైన ప్రణాళికలు రచించుకున్నామని మీ అందరికీ తెలియజేసుకో ఆనందపడుతుంది ఇదే విధంగా మన కస్టమర్ బేస్ను మా బ్యాంకును పరిశీలించుకున్నట్టయితే కస్టమర్ బేస్ మనం చూసుకున్నట్టయితే ఏ ఏ వ్యవస్థ అయినా వినియోగదారుడానికి ఆ వినియోగదారుల సన్నివేశం లోపల మనం చూస్తున్నట్టయితే మన బ్యాంక్ యొక్క కస్టమర్ నిన్నటి వరకు ఏడు లక్షల ఎనభై ఎనిమిది వేల మూడు వందల నాలుగు కస్టమర్ బేస్ కలిగి ఉంది ఏడు లక్షల ఎనభై ఎనిమిది వేల మూడు వందల నాలుగు కస్టమర్ బేస్ కలిగి ఉన్నాయి ఇంతమంది కస్టమర్ బేస్ కలిగి ఉన్న కోఆపరేటివ్ అర్బన్ బ్యాంకు లోపల మనము ప్రథమ స్థానం లోపల ఏది సౌత్ ఇండియా దక్షిణ భారతదేశం లోపల ఇంత కస్టమర్ బేస్ కలిగి ఉన్న కోఆపరేటివ్ అర్బన్ మనం ప్రధానం స్థానం లోపల నేర్చడం అనేది తెలియచేస్తూ ఆశిస్తుంది ఇదే విధంగా దేశంలో తీసుకున్నట్టయితే బ్రాంచ్ నెట్వర్కింగ్ ఏదైతే ఉందో మనం ఇప్పుడు ఈ పదిహేను రాబోయే పదిహేను ఈ ఆరు అన్ని అని ఎయిటీ వన్ బ్రాంచెస్ అయితే ఈ ఎయిటీ వన్ బ్రాంచెస్ కలిగి ఉన్న బ్యాంకు లోపల కోఆపరేటివ్ అర్బన్ బ్యాంక్ పదిహేను వందల ఏడు కోఆపరేటివ్ అర్బన్ బ్యాంకు లోపల మనం తీసుకున్నట్టయితే మనది ఏడవ స్థానంగా ఉంటుంది దేశవ్యాప్తంగా తీసుకుంటే బ్రాంచ్ నెట్వర్క్ లోపల ఏడవ స్థానంలో మనం ఏటీఎం నెట్వర్క్ తీసుకుంటే తొమ్మిదో స్థానంలో ఉంటాం ప్లస్ కస్టమర్ బేస్ లోపల దక్షిణ భారతదేశంలో మనం తీసుకున్నట్టయితే ప్రథమ స్థానానికి ఎదిగిన అన్ని పారామీటర్లు కూడా మనం ముందరికి వెదడానికి మనం ప్రయత్నం చేస్తాం ఇప్పటిదాకా మీరు అందరూ ఏదైతే ఉపయోగిస్తున్న సహాయ సహకారం ఉండాలని ఉంటాయని ఆకాంక్షిస్తూ ఆశిస్తా సార్